హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ స్నాక్స్ పచ్చి కొబ్బరి వడలు. నిజంగా చాలా బాగుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఖచ్చితంగా ట్రై చేయాలి. దీనికి ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాన్ని దాంట్లో పచ్చిమిర్చి కూడా మన స్పైసీకి తగ్గినట్టు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి మిక్సీకి మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా పేస్ట్ చాలా మెత్తగా చేసుకొని దాంట్లోనే ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. దాంట్లోనే జీలకర్ర, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా సోడా కూడా యాడ్ చేయాలి. దీంట్లో వాటర్ అవసరం లేదండి, పచ్చి కొబ్బరి కాబట్టి అదే వాటర్ క్వాంటిటీ లాగా మొత్తం వచ్చేస్తుంది. దీంట్లోనే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఉల్లిపాయలు కూడా యాడ్ చేయాలండి. ఉల్లిపాయలు ఎన్ని ఎక్కువగా వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకవేళ onions వద్దు అనుకుంటే అది ఆప్షనల్ మాత్రమే, వదిలేసేయండి, కానీ వేస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మనం చిన్న చిన్న వడలుగా వేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కానీ ఆయిల్ అనేది అస్సలు ఉండదండి, నిజంగా చెప్తున్నా. మనం నార్మల్గా బజ్జీలకు దేనికైనా ఆయిల్ అనేది ఖచ్చితంగా పడుతుంది, కానీ ఈ పచ్చి కొబ్బరి వడలకు మాత్రం ఆయిల్ అనేది అస్సలు పట్టదు. మా పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు, ఆయాసపడకుండా. మనకైనా బాగుంటుంది ఆయిల్ లేకపోతే. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయి అసలు. మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారండి. నిజంగా అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.